వృషభ రాశి వారికి సెప్టెంబర్ 23, 24, 25 తేదీలలో రెండు మీరు ఎదురు చూస్తున్న పెద్ద అదృష్టాలు అయితే రాబోతున్నాయండి. కానీ వి అనే వ్యక్తి ద్వారా మాత్రం మీ జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతోంది. ఒక వ్యక్తి వల్ల మాత్రం ఊహించని శుభవార్తలు అనేవి వినబోతున్నారనమాట. అసలు ఆ వి అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరగబోతున్న ట్విస్ట్ ఏంటి, ఆ వి అనే వ్యక్తి ఎవరు, అంతేకాకుండా మీరు ఎదురు చూస్తున్న అదృష్టాలు ఏంటి, మీకు వినబోతున్న శుభవార్త ఏంటి, ఇదంతా కూడా మీరు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృషభ రాశి వారిని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారు. ఎంత మంచివారో అంత కోపం, అంత ఆవేశం అనేవి పైకి చూపిస్తూ ఉంటారు. మనసు మాత్రం వెన్న లాంటిదే. ఎవరైనా కానీ కాస్తంత ప్రేమ చూపించినా, కొంచెం ఆప్యాయతగా మాట్లాడినా చాలా చాలా తేలికగా కరిగిపోయే మనస్తత్వం కలిగిన వారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా అనుభవిస్తూ పెరిగినవారు. వీరు పెరిగిన వాతావరణం అనేది కష్టతరంగా ఉండబట్టి వీరి యొక్క జీవితంలో సమస్యలు అనేవి ఎదుర్కొంటూ రాబట్టి వీరి యొక్క మనస్సు అనేది ఒక బండరాయిలాగా మారిపోయింది అని చెప్పి చెప్పొచ్చు. నిజానికి చెప్పుకోవాలి అంటే ఈ యొక్క మిగతా రాసులందరితో కూడా పోల్చుకుంటే వృషభ రాశి వారు పడ్డ కష్టాలు అనేవి ఎవ్వరూ కూడా పడలేదు అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే వృషభం అంటే ఎద్దు అనమాట. ఎద్దు ఎంత కష్టపడుతుందో నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. అంతకి ఎక్కువగా 10 రెట్లు ఎక్కువగా ఈ యొక్క వృషభ రాశి వారు కష్టపడతారనమాట. ముఖ్యంగా వృషభ రాశి వారు ఫ్యామిలీకి చాలా అంటే చాలా విలువనిస్తారండి. తన కుటుంబాన్ని సమాజంలో గౌరవంగా నిలబెట్టాలి, తన కుటుంబాన్ని నలుగురు కూడా విలువగా చూడాలి, తన బిడ్డలు మంచి స్థాయిలో నిలబడాలి, ఒక మంచి పొజిషన్కి రావాలి అని చెప్పి వీరు చాలా అంటే చాలా ఆశపడతారు. దానికి తగ్గ కృషిని వృషభ రాశి వారు చేస్తూనే ఉంటారనమాట. వీరు ఎప్పుడైనా కానీ వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే కనుక వారి గురించి వారు ఆలోచించుకోవడం అనేది చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు.
మనం ఒక 100%లో చూసుకుంటే దాదాపుగా 85% మెంబర్స్ వరకు ఈ యొక్క వృషభ రాశి వారు ఫ్యామిలీ, అంతేకాకుండా రక్త సంబంధికులు, తమ కడుపున పుట్టిన బిడ్డలు, తమ భార్య, వీళ్ళ గురించి ఆలోచించుకొని వారికి ఎప్పుడు ఏది కొనిపెడదామా, వారి కోరికలు ఏదన్నా అడిగితే అది తీరుద్దామా, దానికోసం ఇంకొంచెం కష్టపడదామా, ఇలా ఈ విధంగా ఆలోచిస్తారే కానీ ఎప్పుడూ కూడా వారిని అసంతృప్తిపరిచి వీరు వీరి సుఖాలు చూసుకోవడం, వీరి జీవితాన్ని విలాసంగా గడపడం, వీరు ఎప్పుడూ కూడా స్వార్థంగా ఆలోచించడం ఇటువంటివి ఏవి కూడా చేయరు. ముఖ్యంగా వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా కుటుంబానికి ఎంత విలువిస్తారో స్నేహానికి కూడా అంతే విలువనిస్తారు. స్నేహితులకు ఏదన్నా ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మేమున్నాము అని చెప్పి ఒక అండను, ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని అయితే స్నేహితులు ఇస్తారు. ఇక్కడ కుటుంబానికి కానీ, స్నేహితులకి కానీ, రక్త సంబంధికులకు కానీ, ఎవరికైనా కానీ వీరు ఎప్పుడూ కూడా ఒక వెన్నుముకలాగా ఉంటారు. అయినప్పటికీ కూడాను వీరికి సపోర్ట్ చేసే విషయానికి ఎవరినైనా కానీ మనం రమ్మని అడిగితే వృషభ రాశి వారికి సపోర్ట్నెస్ అనేది అవతలి వారి నుంచి చాలా తక్కువగా దొరుకుతుంది. ఎప్పుడూ కూడా జనం వీరిని స్వార్థంగా వాడుకోవడానికే చూస్తారే తప్ప వీరి అవసరాలను తీర్చడానికి మాత్రం ఎప్పుడూ ముందడుగు వేయరు. కాబట్టి కొంచెం మానసికంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ మధ్య కాలంలో కృంగిపోతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. వీరు కొన్ని ప్రాపర్టీస్ అనేవి తీసుకోవడం వల్ల గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న జీవితం అనేది కొంచెం కష్టతరంగా జరుగుతుంది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక రూపాయి చేతికి వస్తే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి అంటే నెలకి ఒక 50,000 వస్తే కనుక వృషభ రాశి వారికి ఈ 50,000లో ఆ బిల్లు కట్ట, ఈ బిల్లు కట్ట, ఇంట్లో వాడుకోవటానికి ఇంకా వచ్చేసి ఇంకేదన్నా ఈఎంఐస్ ఉంటే ఆ ఈఎంఐలు కట్టుకోవడం, ఇలా వీరి యొక్క ధనం మొత్తం కూడా ఈ పై ఖర్చులు, ముఖ్యంగా పై ఖర్చులు అంటే పర్సనల్ ఖర్చులు కాదు, ఇవి ఇంపార్టెంట్గా కట్టి తీరాల్సినవి నెల వచ్చేసరికి వాటికి ఎక్కువ అమౌంట్ అనేది అయిపోవడంతో చిన్న చిన్న సంతోషాలు, చిన్న చిన్న ఆనందాలు అనేవి తీర్చుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక మీరు కష్టజీవులు, మీది మనసు కూడా చాలా మంచి మనసు. భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే మంచివారికి భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తారు. ఇంకా పైగా వృషభ రాశి వారికి భగవంతుడి మీద కూడా చాలా నమ్మకం ఉంటుంది. ఇంత నమ్మకం ఉండబట్టే, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా తట్టుకొని ఎదుర్కొని ఈ రోజున వీరికంటూ ఒక ప్రత్యేకమైన పేరుని సంపాదించుకోగలిగారు. ఎంత పేరు సంపాదించుకున్నప్పటికీ కూడాను వీరి యొక్క బంధువులలోనే వృషభ రాశి వారికి శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారండి. ఈ యొక్క శత్రువులు అనేవారు చాటుమాటున ఉండి ఏడ్చేవారైతే పర్వాలేదు, కానీ చాటుమాటున ఉండి ఏడవటం ఒక ఎత్తైతే వీరిని ఎలాగైనా కానీ తొక్కేయాలి అని చెప్పి నలుగురిలో వీరి మీద ఉన్న మాటలు లేని మాటలు చాడీలు చెప్పి వీరిని ఇండైరెక్ట్గా కూడా పతనం చేసేవా శత్రువులు కూడా ఉంటారు. అంతేకాకుండా వీరిని అవసరాలకు అయ్యా అమ్మా అని చెప్పి నెమ్మదిగా దువ్వి వారి యొక్క అవసరాలు అనేవి పూర్తయిపోయిన తర్వాత దూరంగా నెట్టి పడేస్తారు. ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి బాగా అర్థమవుతాయి. ఎంత అర్థమవుతున్నప్పటికీ కూడాను నా వారే కదా, నా వాళ్ళే కదా, సరే పోని పొరపాటు చేస్తే చేశారు, నేను నా సైడ్ నుంచి మంచే చేస్తాను, భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు, భగవంతునికి తెలియందేమీ లేదు, అందరూ సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో లైట్గా తీసుకుంటారు ప్రతి విషయాన్ని కూడా. ఈ విధంగా లైట్గా తీసుకోవడం మంచిదే, ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించుకోవాలి. కానీ ఈ యొక్క పాజిటివిటీ అనేది అవతలి వారికి అలుసుగా మారనంత వరకు అండి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు ఒక్క మాటను గుర్తుంచుకోండి, మీరు చాలా మంచివారు, చాలా పాజిటివ్గా ఆలోచించేవారు. అవతలి వారు మీకు అన్యాయం చేస్తున్నప్పటికీ కూడాను వారు మంచిగా ఉండాలి అని చెప్పే కోరుకునేవారు. ఈ యొక్క పాజిటివ్ మైండ్ సెట్ అనేది చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది, మిమ్మల్ని ఆనందంగా ఉండేలా చేస్తుంది. అయినప్పటికీ కూడాను ముఖ్యంగా మీరు నాశనం అవ్వాలి అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు తెలిసినప్పటికీ మీకు మిమ్మల్ని పతనం చేయాలి అని చెప్పి అవతలి వారు మీకు చూస్తున్నప్పుడు, అంతేకాకుండా ఎలాగైనా కానీ మీకు నష్టం కలిగించాలి అని చెప్పి అవతలి వారు ఆలోచిస్తున్నప్పుడు, దానికి తగ్గ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీ యొక్క లాభ నష్టాలు తెలుసుకొని మీకు మిత్రులుగా ఉండేవారిని సైతం శత్రువులుగా మార్చే ప్రయత్నం అనేది జరుగుతున్నప్పుడు, ఈ అన్ని విషయాలు మీకు తెలుస్తున్నప్పుడు ఇంకా అవతలి వారిని మీరు నమ్ముతున్నారు అంటే నిజంగా దాన్ని మీ అమాయకత్వం అనే అనుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు అనేవి తెలిసి తెలియనట్లు, నమ్మి నమ్మనట్లు ఉండొచ్చు. కానీ పదే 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 అవతలి వారి చేతిలో మోసపోతే మాత్రం అది ఖచ్చితంగా మన తప్పే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఇప్పుడు మీ జీవితంలో కూడా జరుగుతున్నది అదే. అదేంటి అంటే కనుక వి అనే అక్షరం ఉన్న వ్యక్తి, ఈ వ్యక్తి మీకు రక్త సంబంధం కాదు, మీ యొక్క స్నేహితులలో ఒకరన్నమాట. ఈ వ్యక్తి ద్వారా మీకు జరుగుతున్న నష్టం అనేది మీరు కనుక్కోలేకపోతున్నారు.
ఆ వ్యక్తి మీతో మంచిగా మాట్లాడుతూ, మంచిగా నటిస్తూ, మీకు సపోర్ట్ చేస్తూ, మీకు ఎప్పుడూ కూడా ఒక అండగా రక్షగా ఉన్నట్లుగా నటిస్తూ వారేం చేస్తున్నారు అంటే కనుక వారి యొక్క అవసరాలను తీర్చుకుంటున్నారు. మీతో వారి యొక్క పనులన్నింటినీ కూడా చేయించుకుంటున్నారు. మీతో వారు మంచిగా ఉన్నట్లు నటిస్తూ మిమ్మల్ని పతనం చేయాలి అని చెప్పి చూస్తున్నారు. మిమ్మల్ని చెడు వ్యసనాలకు గురి చేయాలి అని చెప్పి చూస్తున్నారు. మిమ్మల్ని మీ ఫ్యామిలీకి దూరం చేయాలి అని చెప్పి చూస్తున్నారు. మీ కుటుంబంలో గొడవలు రావాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు. గొడవలు పెట్టడానికి కారణాలు వెతుకుతూ ఉన్నారు. కొంచెం లూజ్ దొరికితే దాన్ని పట్టుకొని తీగలాగితే డొంకంతా కదిలినట్లుగా మీరు ఏదన్నా కానీ ఒక చిన్న క్లూ వారికి ఇస్తే దాన్ని పట్టుకొని మీకు ఉన్న మాటలు లేని మాటలు అన్నీ కూడా కల్పించి చెప్పి ఎలాగైనా కానీ మీ యొక్క బంధువుల మధ్య, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మధ్య మీకు ఇంకా వచ్చేసి మీకు మీ పిల్లల మీద లేకుండా చేయడం, ఈ రకంగా ఎన్ని రకాలుగా కుదిరితే అన్ని రకాలుగా ఎక్కడా కూడా ఛాన్స్ అనేదే వదలకుండా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు మిమ్మల్ని పూర్తిగా పతనం చేయడానికి. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని తీరాలండి. ఎందుకంటే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది అదే. కానీ ఇదే జరుగుతుంది అని చెప్పి మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీరేంటి అంటే కనుక వీరు మంచివారు అంటే నేను వారి గురించి మంచిగా ఆలోచిస్తున్నాను కదా, వారిని నా స్నేహితులుగా చూస్తున్నాను కదా, వారు ఒక మంచి నేను కోరుకుంటున్నాను కదా, అలాగే అవతలి వారు కూడా నా మంచి కోరుకుంటారు కానీ నాకు మంచి జరిగే మాటలు చెప్తారు కానీ నాకు నష్టం కలిగే మాటలు ఎందుకు చెప్తారు అన్నట్లుగా మీరు ఆలోచిస్తారు. కానీ మీ ఆలోచనకు తగ్గట్లుగానే అవతలి వారి యొక్క ఆలోచనలు అనేవి ఉండవు కదండి. కాబట్టి కాస్తంత ఆలోచించండి. ఆలోచించి ఈ వి అనే అక్షరం ఉన్న వ్యక్తులు మహా మహా ముదురులు. ఏ విషయంలో ముదురులు అన్న విషయానికి వస్తే వారి జీవితాన్ని బాగు చేసుకునే విషయంలో ముదురులు, అవతలి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసే విషయంలో మాత్రం వారిని మించిన కిలాడీలు మరొకరు ఉండరనమాట. కాబట్టి మీ యొక్క స్నేహితులలో వి అనే అక్షరం ఉన్న వ్యక్తి, అది కూడా పురుషులు కనుక ఉన్నట్లయితే వారితో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. అలా ఉండకపోతే మాత్రం చాలా వరకు కూడా కుటుంబ సమస్యలు, మీ యొక్క ధనం విషయంలో అధికంగా ఖర్చులు అవ్వడం, మీ యొక్క అలవాట్ల విషయంలో ఎక్కువగా మద్యానికి బానిసైపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏం లేదు, ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగొచ్చు, అక్క ఇలా ఎందుకు జరుగుతుంది, మేము జాగ్రత్తగానే ఉంటాం కదా, మేమేమన్నా పిచ్చోళమా ఏంటి, అవతల వాళ్ళు చెప్తే మేము నమ్మటానికి, అవతల వాళ్ళు చెప్తే మేము డ్రింక్ చేయటానికి అని చెప్పి అనుకుంటారేమో. కానీ అవతలి వాళ్ళు నువ్వు అరే నువ్వు తాగురా అని చెప్పి చెప్పరు కదా, అరే బాధపడకురా, మంచిగా ఉండరా, సరికా పాప మనం ఇద్దరం కలిసి పెగ్గేసుకుందాం అని చెప్పి అలా అంటారనమాట. మీరు అసలు దాన్ని కనిపెట్టలేరు. ఆ యొక్క మాట తీరు, ఆ లాంగ్వేజ్ అనేది చాలా మంచిగా మీ మీద గౌరవం విలువ ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. అది ఒక పెద్ద నటన. ఆ నటనను మీరు పసిగట్టండి. ఇది ఖచ్చితంగా చెప్తున్నానండి, మీ మంచి కోసం మాత్రమే చెప్తున్న మాటలు ఇవి. దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే వీరి వల్ల మీకు చాలా చాలా నష్టాలు జరిగే అవకాశం ఉంది. అందరూ వి అనే అక్షరం ఉన్న వాళ్ళు ఇక్కడ చెడ్డవాళ్ళు అని కూడా నేను చెప్పట్లేదు, కానీ మీ యొక్క జీవితంలో వీరి వల్ల మాత్రం కొంత ఎఫెక్ట్ అనేది పడబోతుంది. మీరు కనుక కాస్తంత తెలివిగా ఆలోచించుకొని వారిని మీ యొక్క లైఫ్కి కొంచెం దూరంగా పెట్టడం, కాస్త వారితో స్నేహాన్ని తగ్గించేసేయడం, వారితో అంటీ పట్టనట్టుగా అంటే అంటీ ముట్టనట్టుగా, పలికి పలకనట్లుగా అలా ఉండటం, అలా చేస్తే మీ లైఫ్ అనేది చాలా వరకు కూడా సేవ్ అవుతుందన్నమాట. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక మీ జీవితంలో మీరు ఎదురు చూస్తున్న రెండు పెద్ద అదృష్టాలలో మొదటిది వచ్చేసేసి ఒక గుడ్ న్యూస్ అయితే, ఒక పెద్ద అదృష్టం అయితే మీకు కలగబోతుంది. అదేంటి అంటే కనుక మీ ఇంట బంగారం అడుగు పెట్టబోతోంది. అది మీరు కొన్నా కానీ, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కొన్నా కానీ, ఏదైనా కానీ మీ ఇంట మాత్రం ఇప్పుడు పెరుగుతున్న రేట్లను మీరు మనసులో పెట్టుకొని ఆ యొక్క బంగారం కొంటే ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడుతుంది అన్న పర్పస్ తోటి మీరు తీసుకుంటే కనుక ఇప్పుడు మీకు ఆ బంగారం అనేది అదృష్టాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరు ఈ యొక్క అదృష్టకరమైన వార్తను వినబోతున్నారు. అది మీ జీవితంలో జరగబోతుంది. ఎందుకంటే బంగారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవే కదండి. మరి ఆ యొక్క లక్ష్మీదేవిని తెచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటే ఇంతకంటే గొప్ప అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక ఇప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో గత కొంతకాలం నుంచి నా జీవితంలో ఈ ఒక్కటి జరిగితే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉన్నారో అదే ధనం విషయంలో అంటే ఎంత వస్తున్నా కానీ ఖర్చు అయిపోతుంది, ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలడం లేదు అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో అందులో మార్పు అనేది జరగబోతుంది.
ఎందుకంటే ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న వ్యక్తికి మీరు ఎప్పుడైతే దూరం అవుతారో అప్పటి నుంచి మీరు ధనం అనేది చేతిలో నిలబడటం అనేది చూస్తారండి. డబ్బు మీ దగ్గర ఆగటం చూస్తారు. అంతేకాకుండా ఖర్చులు మీకు చాలా వరకు కూడా తగ్గుతాయి. పొదుపు అనేది ఎక్కువ చేసుకోవాలని ఆలోచిస్తారు. మీ యొక్క ఆలోచన విధానంలో పూర్తి మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి ఇది కూడా మీ జీవితంలో ఒక అదృష్టమే. సేవింగ్స్ వైపు మీ మనసు మల్లుతుంది. నేను కూడా సేవింగ్స్ చేసుకోవాలి, నా జీవితానికి నాకు సేవింగ్స్ అనేవి ఉపయోగపడతాయి అని చెప్పి మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఈ నిర్ణయం గతంలో మీకు లేదు, ఉన్నప్పటికీ కూడాను కొన్ని యొక్క ఖర్చులు అనేవి వాటిని మనం తప్పించలేము, ఖచ్చితంగా జరగాల్సింది, ఆ ఖర్చు పెట్టాల్సింది అక్కడ అనేటువంటివి మీకు ఉన్నాయి. కానీ ఇప్పుడు అది లేదనమాట. కాబట్టి మీకు కొంత సేవింగ్స్ అనేవి జరుగుతాయన్నమాట. కానీ ఈ వ్యక్తి ద్వారా మాత్రం ఊహించని శుభవార్త. ఆ వ్యక్తి ఎవరు అన్న విషయానికి వస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ద్వారా మాత్రం మీరు ఊహించని శుభవార్తనైతే వినబోతున్నారు. ఏంటి ఆ శుభవార్త అంటే కనుక మీకు ధనలక్ష్మి ఎటు చూసుకున్నా కూడా ధనలక్ష్మి ద్వారాలు అనేవి అంటే ధన ద్వారాలు అనేవి తెరుచుకున్నాయి. మీ ఇంట ధనం అనేది నివాసం ఉండబోతోంది. కాబట్టి ఇది మీరు ఊహించినటువంటి శుభవార్త అన్నమాట. అంతేకాకుండా మీరు స్థల మార్పిడి కూడా చేయాలి అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఉంటున్న ఇంట్లో నుంచి మేము వేరే ఇంటికి వెళ్ళాలి, ఇది మాకు కలిసి రావడం లేదు, ఇందులో ఉండటం వల్ల డబ్బు నిలవడం లేదు, కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి, కొన్ని గొడవలు చికాకులు ఇబ్బందులు కూడా వస్తున్నాయి అని చెప్పి మీరు భావించి మీరు ఆ స్థల మార్పిడి అయితే చేయాలి అనుకుంటున్నారండి. అది ఖచ్చితంగా మీ జీవితంలో చేస్తే మాత్రం నిజంగా మీ జీవితం ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది. మీకు అదృష్టాలే అదృష్టాలని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ మీరు ముఖ్యంగా కొన్ని విషయాలు అయితే గుర్తుంచుకోవాలి. వృషభ రాశి వారు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఎవరైనా కానీ నలుగురు గొడవ పడుతుంటే వాళ్ళ మధ్యలో దూరి ఎటువంటి సలహాలు ఇవ్వటానికి ప్రయత్నించకండి. ఇతరుల విషయాలలో తక్కువగా జోక్యం చేసుకోండి. ఎవరితోనైనా కానీ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఎవరికి ఎక్కువ గౌరవాన్ని అంటే గౌరవాన్ని ఇవ్వచ్చు మీకు ఇస్తే, మీకు విలువ ఇవ్వని వారితోటి మాత్రం మీరు గౌరవాన్ని ఇచ్చి మాట్లాడొద్దు. ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. డబ్బునైతే సేవ్ చేసుకోండి. మీ యొక్క ఫ్యామిలీకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రానివ్వకండి. కాస్త మీ యొక్క వ్యసనాలలో అంటే అందరూ అని చెప్పి నేను చెప్పను, ఇక్కడ తప్పుగా అనుకోవద్దు. కాకపోతే కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం మద్యానికి దూరంగా ఉండటం, ఒకవేళ ధూమపానం చేయడం, ఇటువంటి వ్యసనాలు ఉంటే కనుక కొంచెం వాటికి దూరంగా ఉండండి. ఎందుకంటే లైఫ్లో మనకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి కొంచెం హెల్త్ కాన్షియస్గా ఉండండి. అంటే హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొన్ని వ్యసనాలకు దూరంగా ఉండడం చేయడం వల్ల మీ జీవితంలో నిజంగా ఊహించని అదృష్టాలు అనేవి అడుగు పెడతాయన్నమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్నింటి పరంగా కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఆశించినంత కాకపోయినా కానీ అర్ధ రూపాయి పెట్టిన దగ్గర ఒక 2-3 రూపాయల లాభాలతో అయితే మీకు నడుస్తాయన్నమాట. కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి ఉంటాయి, కానీ నార్మల్గా అయితే స్మూత్గా అయితే గడిచిపోతాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, ఇక విద్యా వైద్య రంగాల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కాస్తంత కష్టపడండి, కష్టపడి చదివితే మాత్రం ఫలితం డెఫినెట్గా వస్తుంది. ఇప్పుడు మనకి నవరాత్రులు అనేవి జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క దేవి నవరాత్రులలో కుంకుమ పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారికి ఒక్కరోజైనా కానీ కుంకుమార్చన చేయించే ప్రయత్నం చేయండి. మీకున్న దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గుతాయన్నమాట. మీకున్న ఎటువంటి శని ప్రభావాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. కాబట్టి ఇప్పుడు నవరాత్రుల్లో ఒక్కరోజైనా అమ్మవారికి కుంకుమార్చన చేయించే ప్రయత్నం అయితే చేయండి. అంటే కుంకుమ పూజ మీరు చేసినా పర్వాలేదు, లేదంటే మీ ద్వారా వేరే వారి చేత చేయించినా కూడా పర్వాలేదు అనమాట. ఇది ఒక్కటి చూసుకోండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా శనివారం వచ్చినప్పుడు శనిదేవునికి తైలాభిషేకం చేస్తూ ఉండడం, శనేశ్వరునికి నల్ల నువ్వులు బెల్లాన్ని కలిపి నైవేద్యంగా పెట్టడం, ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం, గోమాత యొక్క సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం, గోమాతకు ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా మీకున్న సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. వారికి కూడా ఉద్యోగ అవకాశాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మీకు ఉద్యోగం కూడా వస్తుందన్నమాట. సంతానం లేని వారికి కూడా సంతాన భాగ్యం డెఫినెట్గా కలుగుతుంది. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఓవరాల్గా ఈ 3 రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అయితే ఉండవండి. మీరు చేస్తున్న పనిలోనే కొంచెం బిజీగా అయితే ఉంటారు అంతే. ఇంకా ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఆరోగ్యం మీద కాస్తంత ధ్యాస పెట్టండి. అర్థమైంది కదా? మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.